నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇదివరకు మనకు మాసపత్రికలు, వారపత్రికలు అని వచ్చేటివి. అందులో కార్టూన్లు భార్యలను ఆధారం చేసుకుని ఎక్కువగా ఉండేవి. భార్యలను మూర్ఖులుగా, భార్యలను భర్తల్ని వేధించేవారుగా చూపిస్తూ ఎన్నో కార్టూన్లు వేశారు. మనం నవ్వుకున్నాము. అవి చాలా పాపులర్ అయ్యాయి కూడా. రీల్స్లో, షార్ట్స్లో కూడా భార్యల్ని బేస్ చేసుకొని ఎన్నో రకాల కామెడీ వీడియోలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇందులో భార్యల్ని ఒక పార్శ్వంలో విలన్గా, ఒక పార్శ్వంలో తక్కువ చేసి చూపించేటటువంటి వీడియోలు ఎన్నో ఉన్నాయి. అవి చాలా పాపులర్ అవుతున్నాయి కూడా. భార్యాభర్తల అనుబంధాన్ని గురించి, భార్య యొక్క విలువను గురించి అద్భుతమైన పంచతంత్రం కథ వేమన గారు చెప్పినటువంటి ఒక గొప్ప పద్యం ఉంది. నిజంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తలు కలిసిమెలిసి ఉండడం వల్ల, వారి అభిప్రాయాలను ఒకరినొకరు గౌరవించుకోవడం వల్ల జరిగేటటువంటి మేలు వీటిలో చాలా అద్భుతంగా వర్ణించడం జరిగింది. మనం ఆ పద్యం ముందుగా విందాం. పద్య భావాన్ని ముందుగా మీకు తెలియపరచను, కానీ ముందుగా పద్యాన్ని చదివిన తర్వాత, పంచతంత్రం కథల్లోని మంచి కథను చదివిన తర్వాత అప్పుడు వేమన పద్య భావాన్ని మీకు వివరిస్తూ వాటి మధ్య పోలికని మీకు తెలియపరుస్తాను. ఇవి నేటి భార్యాభర్తలకు, నేటి సమాజానికి ఏ రకంగా ఉపయోగపడుతుందో అనే విషయాన్ని కూడా మీకు వివరిస్తాను. తప్పకుండా చివరి వరకు చూడండి. మీకు బాగా నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇలాంటి మంచి కంటెంట్ ఇంకా ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. పతియొప్పిన సతియొప్పును సతిపతులొకటైన పరమ పావనమందు సతిపతి న్యాయమే మోక్షం బతులిత పరమాత్మ నైక్యమగురావేమ. పద్యం చాలా బాగుంది. కొంచెం అర్థం చేసుకోవడంలో కఠినంగానే ఉంది. అయినప్పటికీ పద్యాన్ని మరొక్కసారి విందాం. పద్య భావాన్ని చివరిలో తెలియపరుస్తాను. పతియొప్పిన సతియొప్పును సతిపతులొకటైన పరమ పావనమందు సతిపతి న్యాయమే మోక్షం బతులిత పరమాత్మ నైక్యమగురావేమా. ఈ అద్భుతమైన పద్యానికి సరిగ్గా సరిపడేటటువంటి ఒక అద్భుతమైన పంచతంత్రం కథ ఉంది. బుద్ధిగల భార్య మరియు నేత పనివాడు. ఇది మిత్రలాభంలో వస్తుంది ఈ కథ. పూర్వం ఒక గ్రామంలో మంధరుడు అనే నేత పనివాడు ఉండేవాడు. అతడు తన పనిలో చాలా నైపుణ్యం కలవాడు. కానీ ఎంత కష్టపడినా ఆ సంపాదన వారి కుటుంబ పోషణకు మాత్రమే సరిపోయేది. పేదరికం వారిని వెన్నాడుతూ ఉండేది. ఒకరోజు మందరుడు ఆలోచిస్తూ, ఈ గ్రామంలో ఎంత కష్టపడ్డా నా బతుకు మారేలా లేదు, పొరుగు దేశానికి వెళ్ళి మరింత ధనం సంపాదించాలి అని తన భార్యతో చెప్పాడు. అప్పుడు అతని భార్య ఎంతో వినయంగా, నాథ, మనకు లేని ప్రదేశంలో సిరి సంపదలు దొరుకుతాయన్న నమ్మకం ఏమిటి?
మన గ్రామంలోనే ఎంతోమంది ధనవంతులున్నారు. ప్రయత్నం చేస్తే ఇక్కడే ఫలితం ఉంటుంది. ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు పెద్దలు. అనవసరంగా ఉన్న ఊరును కన్నవారిని వదిలి వెళ్ళడం మంచిది కాదు. బయటి ప్రపంచంలో అన్నీ అనుకూలిస్తాయని చెప్పలేం అని ఆమె ఎంతో మంచి మాటలు చెప్పింది. భార్య మాటల్లోని వివేకాన్ని గ్రహించిన మంధరుడు తన ప్రయాణ ఆలోచనను విరమించుకున్నాడు. కొన్నాళ్లకు ఆ గ్రామంలోని శివాలయంలో ఒక గొప్ప ఉత్సవం జరిగింది. ఆ ఉత్సవానికి వెళ్ళిన మంధరుడికి దైవభక్తి పెరిగిపోయింది. ఒకరోజు రాత్రి కలలో పరమశివుడు ప్రత్యక్షమై, మంధరా, నీ భక్తికి మెచ్చాను, నీకు నచ్చిన వరం కోరుకో అని అన్నాడు. అప్పుడు మంధరుడు ఆనందంతో ఏం కోరుకోవాలో తెలియక ఒక మూర్ఖమైనటువంటి కోరిక కోరాడు. స్వామి, నేను ఇప్పుడున్న దానికంటే వేగంగా ఎక్కువగా నేత నేయాలి, రాజులా కనిపించాలి, అందుకని నాకు 2 తలలు 4 చేతులు ప్రసాదించు అని కోరుకున్నాడు. అప్పుడు శివుడు తథాస్తు, నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి అదృశ్యమైపోయాడు. మంధరుడు ఉదయాన్నే నిద్రలేచి తన కొత్త రూపాన్ని చూసి మురిసిపోయాడు. ఉత్సాహంగా తన భార్య వద్దకు పరిగెత్తి, చూసావా, దేవుడు నాకు ఎలాంటి గొప్ప వరం ఇచ్చాడు, ఇప్పుడు నేను రాజులా కనిపిస్తున్నాను, నా పని కూడా వేగంగా చేయగలను అని గర్వంగా భార్యతో చెప్పాడు. అతని భార్య ఆ వింత రూపాన్ని చూసి ఆందోళన చెందింది. ఆమె ఏమాత్రం సంతోషించకుండా, నాథ, మీరు ఏం వరం కోరుకున్నారు? మానవ రూపంలో లేని మిమ్మల్ని చూసి ప్రజలు రాజు అనుకోరు, వింత జీవి అనుకుంటారు. రాక్షసుడని భావించి మిమ్మల్ని రాళ్లతో కొట్టినా కొట్టి చంపేస్తారు. మీరు కోరుకున్నది వరం కాదు, శాపం. దయచేసి ఆలోచించండి అని కన్నీళ్లతో వేడుకుంది. భార్య మాటలు విన్న మంధరుడికి ఒక్కసారి జ్ఞానోదయమైంది. తన ఆలోచనలోని మూర్ఖత్వం అతనికి అర్థమైంది. వెంటనే శివుణ్ణి మళ్ళీ ప్రార్థించాడు. స్వామి, నన్ను క్షమించు, నేను అనాలోచితంగా వరం కోరుకున్నాను. దయచేసి నాకు నా పాత రూపాన్ని ప్రసాదించి మా పేదరికాన్ని పోగొట్టేంత ధనాన్ని ఇవ్వు అని వేడుకున్నాడు. అప్పుడు శివుడు కరుణించి అతనికి పాత రూపాన్ని ఇచ్చి వారి జీవితానికి సరిపడా ధనాన్ని అనుగ్రహించాడు. ఆ తర్వాత మంధరుడు అతని భార్య ఐకమత్యంగా సుఖ సంతోషాలతోటి జీవించారు. పతియొప్పిన సతియొప్పును సతిపతులొకటైన పరమ పావనమందు సతిపతి న్యాయమే మోక్షం వతులిత పరమాత్మ నైక్య మగురావేమ అనేది వేమన పద్యం. ఓ వేమ, భర్త అంగీకరించిన దాన్ని భార్య అంగీకరిస్తుంది. అలా భార్యాభర్తలిద్దరూ ఏకమైనప్పుడు వారి బంధం అత్యంత పవిత్రమైందిగా మారుతుంది. ఈ విధంగా సతీపతులు ఒకే మాట ఒకే ఆలోచనపై నిలబడటమే నిజమైన మోక్షం. ఇది జీవాత్మ పరమాత్మలో ఐక్యం అవ్వడం లాంటి గొప్ప విషయం.
అని వేమన పద్యం యొక్క భావం. భార్యాభర్తల మధ్య ఉండే పరస్పర అంగీకారం, ఐకమత్యం మరియు ఏకాభిప్రాయం వారి జీవితాన్ని పవిత్రంగా, మోక్ష సమానంగా మారుస్తుంది అని పద్యం యొక్క భావం సరళంగా. ఇప్పుడు పంచతంత్రం కథకి ఈ పద్య భావానికి పోలిక ఎట్లా సరిపోలుతుంది, అది మన జీవితాలకు ఎలా అన్వయించుకోవాలి, మన నేటి సమాజానికి ఈ కథ మరియు పద్యం ఎలా ఉపయోగపడతాయో తెలుసుకుందాం. పతి ఒప్పిన సతి ఒప్పును అన్నాడు వేమన. మొదట మంధరుడు పొరుగు దేశానికి వెళ్ళాలనుకున్నప్పుడు భార్య తన వివేకంతో అతన్ని ఒప్పించి ఆ నిర్ణయాన్ని మార్పిచ్చింది. భర్త తన ఆలోచనను చెప్పినప్పుడు భార్య గుడ్డిగా అంగీకరించకుండా దానిలోని మంచి చెడులను విశ్లేషించి సరైన మార్గాన్ని సూచించింది. చివరకు భర్త ఆమె మాటను ఒప్పుకున్నాడు. సతిపతులొకటైన పరమ పావనమందు అన్నాడు వేమన. మంధరుడు దేవుడిచ్చినటువంటి వరాన్ని మూర్ఖంగా కోరుకున్నాడు. అతని భార్య వివేకంతో ఆ ప్రమాదాన్ని గుర్తించింది. ఆమె మాటలు విని తన తప్పును తెలుసుకున్న మంధరుడు తన అహాన్ని పక్కన పెట్టాడు. ఆ క్షణంలో వారిద్దరి ఆలోచనలు ఒకటయ్యాయి. ఆ ఐక్యతే వారిని రాబోయే పెద్ద ప్రమాదం నుంచి కాపాడి నిజమైన ఆనందాన్ని వారికి ప్రసాదించింది. సతిపతి న్యాయమే మోక్షం అన్నాడు వేమన. ఒకవేళ మంధరుడు భార్య మాటలు వినకుండా తన వింత రూపంతో బయటకు వెళ్ళి ఉంటే ప్రజలు అతన్ని ఖచ్చితంగా చంపేసేవారు. అంటే వారి జీవితం నాశనమయ్యేది. కానీ భార్య యొక్క వివేకం, భర్త యొక్క వినయం వారిని కాపాడాయి. వారిద్దరి మధ్య ఉన్న ఈ అవగాహన, ఐకమత్యమే వారిని పేదరికం నుంచి మరియు ప్రాణగండం నుంచి విముక్తి చేసింది. సుఖంగా వారు బ్రతకడానికి మోక్షాన్ని ప్రసాదించింది. నేటి సమాజానికి ఈ పద్యం మరియు కథ యొక్క ఉపయోగం ఏంటి మరి? నేటి ఆధునిక వేగవంతమైన సమాజంలో ఈ పద్యం, కథ ఎంతో విలువైనవి. నేడు భార్యాభర్తలు ఉద్యోగాలు, ఆర్థిక వ్యవహారాలు, పిల్లల భవిష్యత్తు వంటి అనేక కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. ఏ ఒక్కరూ ఏకపక్షంగా కాకుండా మంధరుడు మరియు అతని భార్యలాగా కలిసి చర్చించుకుని నిర్ణయం తీసుకుంటే ఆ కుటుంబం విజయవంతమవుతుంది. చాలా సంబంధాలలో నేను చెప్పిందే జరగాలి అనే అహం, ఈగో పెద్ద సమస్యగా మారింది. మంధరుడు తన భార్య ముందు తన ఆలోచనని తప్పని ఒప్పుకున్నాడు. అలా అహాన్ని పక్కన పెట్టి భాగస్వామి చెప్పేదానిలో వాస్తవాన్ని గ్రహిస్తే అనేక కుటుంబ కలహాలు అక్కడికక్కడే సమసిపోతాయి. మంధరుడి భార్య అతనిని మందలించలేదు, వివేకంతో నచ్చజెప్పింది. మంధరుడు ఆమె తెలివిని గౌరవించాడు.
ఈ పరస్పర గౌరవం నేటి జంటలకు అత్యంత అవసరం. ఇలాంటి పరస్పర గౌరవాలు లేకపోవడం వల్లనే నేడు ఎన్నో సంసారాలు విచ్ఛిన్నమవుతున్నాయి. ఈ పద్యం మరియు కథ ద్వారా భార్యాభర్తలు నేర్చుకోవాల్సిన విలువైన పాఠాలను మనం విందాం. మొదటి పాయింట్ ఏంటంటే సమాన భాగస్వామ్యం. కుటుంబం అనేది ఒక ఆధిపత్యంతో నడిచేది కాదు, ఇద్దరూ సమాన భాగస్వాములు. కథలో మంధరుడు మొదట తన ఆలోచననే గొప్పది అనుకున్నప్పటికీ చివరికి భార్య ఆలోచనలోని వివేకాన్ని అంగీకరించాడు. ఇది నిర్ణయాధికారంలో ఇద్దరికీ సమాన పాత్ర ఉందని తెలియజేస్తుంది. రెండవ ముఖ్యమైన విషయం వివేకంతో కూడిన సంభాషణ. సమస్య వచ్చినప్పుడు అరవడం, నిందించుకోవడం కాకుండా మంధరుడి భార్యలా ప్రశాంతంగా, తార్కికంగా మాట్లాడాలి. మీరు కోరుకున్నది వరం కాదు, శాపం అని ఆమె చెప్పిన మాటలు సూటిగా, నిజాయితీగా ఉన్నాయి. ఇది నిర్మాణాత్మక సంభాషణ యొక్క ప్రాముఖ్యతను తెలియపరుస్తుంది. ఇక భార్యాభర్తలు తెలుసుకోవాల్సినటువంటి మూడవ విషయం, అహంకారాన్ని విడిచిపెట్టాలి. భర్త మాటే వేదం లేదా నాకే ఎక్కువ తెలుసు అనే అహంకారం బంధాన్ని నాశనం చేస్తుంది. మంధరుడు తన ఆలోచన తప్పు అని తెలిసిన వెంటనే అంగీకరించాడు. తన భార్య తనకంటే తెలివిగా ఆలోచించిందని ఒప్పుకోవడానికి సంకోచించలేదు. ఇది ఆరోగ్యకరమైన బంధానికి పునాది. ఇక నాలుగో పాయింట్, ఒకరి బలాలను మరొకరు గుర్తించాలి. మంధరుడికి దైవాన్ని మెప్పించే భక్తి అనే బలం ఉంది, కానీ దూరదృష్టి మాత్రం లేదు. అతని భార్యకు ఆచరణాత్మక జ్ఞానం ఉంది మరియు దూరదృష్టి అనే బలం ఉంది. ఇద్దరి బలాలు కలిసినప్పుడే వారి కుటుంబం ప్రమాదం నుంచి బయటపడి సుఖాన్ని పొందింది. భార్యాభర్తలు ఒకరిలోని బలహీనతలను ఎత్తి చూపకుండా ఒకరి బలాలను ఆసరాగా చేసుకుని ముందుకు సాగిపోవాలి. ఇక ఐదవ ముఖ్యమైన విషయం, ఉమ్మడి లక్ష్యాల కోసం పనిచేయాలి. మంధరుడి కోరిక నేను గొప్పగా కనిపించాలి అనేది వ్యక్తిగతమైంది. కానీ అతని భార్య ఆలోచన మన కుటుంబం బాగుండాలి అనేది ఉమ్మడి లక్ష్యం. జంటలు నేను నుంచి మనం అనే భావన వైపు ప్రయాణించినప్పుడే వారి బంధం పవిత్రంగా, బలంగా మారుతుంది. ఇక ఆరవ ముఖ్య విషయం, గుడ్డి నమ్మకం కాదు, విచక్షణతో కూడిన అవగాహన కావాలి. పతియొప్పిన సతియొప్పును అంటే భర్త చెప్పిన ప్రతిదానికి గుడ్డిగా తల ఊపడం కాదు. భర్త ఆలోచనను గౌరవిస్తూనే దానిలోని మంచి చెడులను విశ్లేషించి అవసరమైతే సరైన మార్గాన్ని చూపగలగాలి. అదే నిజమైన ఐక్యతకు దారితీస్తుంది. ఈ విధంగా వేమన పద్యం మరియు పంచతంత్రం కథ కేవలం పాతకాలపు నీతులుగా కాకుండా నేటి ఆధునిక దాంపత్య జీవితానికి ఒక ఆచరణాత్మక మార్గదర్శిగా ఉపయోగపడుతుంది.
ఇదండి నేటి వేమన పద్యం మరియు పంచతంత్రం కథ. ఇవి తప్పకుండా నేటి సమాజానికి ఉపయోగపడే గొప్ప సందేశాన్ని అందించినవి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వేమన పద్యాలు, భావంతో సరిపడేటటువంటి కథలను తీసుకొని మీ ముందుకు వస్తూనే ఉంటాను. మిమ్మల్ని ఆనందపరిచి జాగరూకుల్ని చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. నా ఈ ప్రయత్నం మీకు కానీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు ఇంకా ఎక్కువ మందికి చేరే విధంగా 10 మందికి షేర్ చేయండి. మన ఛానల్లో కంటెంటు ఇంకా ఎలా ఉంటే బాగుంటుందో మీ అభిప్రాయాన్ని తెలియపరుస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ధన్యోస్మి. శుభం భూయాత్.